అయితే ఈరోజు మన ముధోల్ మండలంలో ఉన్నటువంటి తలోడా గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరూ కలిసి అక్కడ ఈ విధంగా క్యాలెండర్ ఆవిష్కరణ చేసిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన మాజీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా జడ్పీ చైర్మన్ అయినటువంటి లోలం శ్యామ్ సుందర్ గారు, అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ముధోల్ నియోజకవర్గం సమన్వయ నాయకుడు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా బండి ప్రశాంత్ గారు, అదేవిధంగా విఠల్ కాంబ్లే గారు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే మన లోలం శ్యామ్ సుందర్ గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల పేద మధ్యతరగతి వాళ్లకు ఆసరాగా నిలిచుడే ప్రభుత్వము కేవలం అది బీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రభుత్వము. ఇప్పుడు ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఎన్నో విధాలుగా పేద మధ్యతరగతి వాళ్ళకు అక్కడ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలాంటి హామీలను అమలు పరచకుండా కాలక్షేపం చేస్తున్నది. అదేవిధంగా రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీకి ప్రజలందరూ మొగ్గు చూపుతున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తారని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి పల్లె పల్లెన, వాడవాడన కేసీఆర్ కావాలని ప్రజలు కోరుకుంటున్నారని కూడా అక్కడ తెలపడం జరిగింది.
ముధోల్ మండలం తరోడ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాలెండరు ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా ముఖ్య నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 14 మాసాలు గడుస్తున్నా వారు ఏదైతే ఎన్నికల సందర్భంగా ఇచ్చిన 6 గ్యారంటీలే కానీ, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన 420 హామీలే కానీ మరి ఒక్కటి కూడా నెరవేర్చకపోవడం చాలా బాధాకరమైన విషయం. మనం ఒకసారి గమనిస్తే ఈ రైతులు ఎంత బాధలలో ఉన్నారో మన జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా రైతు భరోసా ఇస్తానని చెప్పి వర్షాకాలంలో అయితే మరి ఎగ్గొట్టడం జరిగింది. కనీసం ఈ ఎండాకాలం పంటకైనా రైతులకు ఆదుకుని రైతు భరోసా ఇస్తారంటే కేవలం 3 ఎకరాల వరకే వాళ్ళు ఇచ్చినామని చెప్తున్నారు. కానీ ఆ 3 ఎకరాల లోపు ఉన్న రైతులకు కూడా చాలా మందికి ఇప్పటి వరకు కూడా రాలేదు. అలాగే రుణమాఫీ 2 లక్షల పైన రైతులకు రాలేదు. అంతేకాకుండా మరి మొన్న ఏదైతే వడ్లు అమ్ముకున్నారో మరి వారికి రైతు బోనస్ ఇస్తా అని చెప్పడం జరిగింది. రైతు బోనస్ కూడా ఇప్పటి వరకు కూడా చాలా మందికి రైతులకు రాని పరిస్థితి ఉంది. మళ్ళీ ఇంకా వేసవిలో ఇప్పుడు కరెంటు కోతలు విపరీతంగా ఉన్నాయి.
రైతులు ఎంతో బాధలో ఉన్నారు. అంతేకాకుండా సరైన సమయంలో ఫర్టిలైజర్ సప్లై కూడా చేయని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుకునేది, రైతుల పక్షాన మీరు త్వరలో రైతు భరోసా కానీ, అదేవిధంగా మరి ఫర్టిలైజర్ కానీ అందుబాటులో ఉంచకుంటే మరి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుంది. అవసరమైతే సబ్స్టేషన్లను ముట్టడిస్తాము అని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. మరి మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలను మరి ఎన్నికల కోడ్ ఈ 27 తోటి అయిపోతుంది. ఎన్నికల కోడ్ పేరుతోటి మీరు ఇవన్నిటిని ఆపే ప్రయత్నం చేస్తున్నా 27 తర్వాత రైతు భరోసా కానీ గృహలక్ష్మి కానీ ఇవ్వని పరిస్థితులు ఉంటే మరి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.